Hello guys, welcome back to my channel Asha vlogs. ఇంకా పిల్లలు మేము మైసూర్ అయితే వెళ్ళొచ్చాం కదా, ఇంకా అక్కడ నుంచి వచ్చి ఫుల్ రెస్ట్ తీసుకున్నాం అనమాట ఒక టూ డేస్. నెక్స్ట్ మా బావ వాళ్ళ వైఫ్ వాళ్ళ పాప ముగ్గురు మా ఇంటికైతే వచ్చారనమాట. ఇక్కడే దగ్గరలోనే ఉంటున్నారు అనంతపురం డిస్ట్రిక్ట్లో. మాకు వన్ డే జర్నీ అనమాట అనంతపురం మేము ఉంటున్న దగ్గరికి. మా బావ వాళ్ళు వచ్చిన రోజు నైటే వన్ ఓ క్లాక్కి ఇలాగా స్టార్ట్ అయిపోయారనమాట, అనంతపురంకి వెళ్ళిపోయారు డ్యూటీ హాలిడేస్ లేవని చెప్పి. మా బావ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట మేము ఇంకందరం కలిపి కర్ణాటక టూర్ వేసామన్నమాట. టూ డేస్ అనేది టూర్ వేసాము. అంటే మేము డైరెక్ట్గా కార్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట రెండు రోజులకని చెప్పి. ఆ కార్ అతనే మాకు అన్ని దగ్గరకి తీసుకెళ్ళిపోయారనమాట. ఫస్ట్ అయితే మేము శృంగేరి అయితే వెళ్ళాము. చిక్జాజూర్ నుండి శృంగేరి వెళ్ళడానికి ఫోర్ ఫైవ్ అవర్స్ అనమాట. కార్లో అలా జర్నీ చేసుకునే ఉన్నాము. శృంగేరి వెళ్తున్నదంతా కొండ అనమాట. కొండ అంతా టర్నింగ్ టర్నింగ్స్ అనమాట ఫుల్గా, అసలు మామూలుగా లేదు ఆ జర్నీ అయితే, పిచ్చి పీక్స్ అనమాట. నా లైఫ్లో ఇదే first time and last time నాకు ఈ జర్నీ అనేది అంత దారుణంగా ఉందన్నమాట. ఇంకెప్పుడు అసలు ఇలాంటి ఘాట్ ఏరియాస్కి అయితే అస్సలు వెళ్ళకూడదని చెప్పి నేను ఫిక్స్ అయిపోయాను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను ఏంటి అన్నది వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేము ఫస్ట్ ఫస్ట్ శృంగేరి అయితే వెళ్ళామన్నమాట. అది శారదాదేవి సరస్వతీదేవి ఆలయం అనమాట. భలే ఉంది అసలు లోపలికి వచ్చాక. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అయితే మాకు ఫస్ట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళగానే చాలామంది దగ్గర పలక, స్లేట్ పెన్సిల్స్, బుక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఏంటి ఇవన్నీ పట్టుకున్నారు అని చెప్పి మేము చూసాము. చూస్తే అక్కడ అక్షరాభ్యాసం చేస్తున్నారనమాట. అంటే చాలా మంచిది అసలు శృంగేరిలో అక్షరాభ్యాసం స సరస్వతీదేవి దగ్గర చేసుకోవడం అంటే చాలా విశిష్టమైనదన్నమాట. అయితే అక్కడ అక్కడికి వెళ్ళే మేమైతే సడన్గా డిసైడ్ అయ్యాము. మాకు కూడా తెలీదు మేము అసలు మా రియాన్ష్కి అక్షరాభ్యాసం చేస్తామని కూడా. మా హస్బెండ్ అయితే ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని చెప్పి అనేవాళ్ళు. ఇంకా మా ఆయన నా మాట వినడని చెప్పి మా అత్తయ్యకి చెప్పానన్నమాట, అత్తయ్య ఇక్కడ అక్షరాభ్యాసం చేసేద్దాము అని చెప్పి. ఇంకా మా అత్తయ్య మాట మా సాయి అదే మా ఆయన అయితే ఆపరు కదా, అందుకని చెప్పి మా అత్తయ్యకి చెప్పాను. మా అత్తయ్య అయితే అడిగారు, అడిగితే చేసేద్దాము, ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుంది, మేము కూడా ఉన్నాం కదా అనేసి అన్నారనమాట. అసలు యాక్చువల్గా మేమైతే బాసర వెళ్ళి అక్షరాభ్యాసం చేద్దామని చెప్పి అనుకున్నాము. కానీ అక్కడ మరి వెళ్ళటం అయితే అవ్వలేదు మాకు, మూడము అవి వచ్చేసాయి అన్నమాట. అయితే ఇంకా మేము తిరగడానికి అని చెప్పి వెళ్తుంటే ఇలాగా శృంగేరిలో చూడగానే అందరూ అక్షరాభ్యాసం అనేది చేసుకుంటున్నారు. ఇంకా అది చూసి మేము కూడా చేసేద్దామని చెప్పి ఇంకా స్పాట్లో డిసైడ్ అయిపోయామన్నమాట. ఇంకా మా రియాన్ష్కి అయితే ఆ అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. అసలు శృంగేరిలో అక్షరాభ్యాసం ఇంత విశిష్టత అని మాకు తెలీదు. మేము అక్షరాభ్యాసం అయిపోయి ఇంకా రిటర్న్ అయిపోయినప్పుడు మేము వీడియోస్ అనేవి చూసామన్నమాట. చాలా మంచిది అక్కడ అక్షరాభ్యాసం చేసుకోవడం అనేది. ఎందుకు అక్కడ చేస్తారు ఏంటి అన్నది పెద్ద స్టోరీ ఉందిలేండి. ఈ వీడియోలో అయితే నేను ఆ స్టోరీ చెప్పలేను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను ఎందుకు చేస్తారు ఏంటి అనేది. ఇంకా అక్షరాభ్యాసం అయిపోయాక బయటకు వచ్చేసాక ఇంకా ఏనుగుల దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి రియాన్ష్ అన్నాడు. అయితే వాళ్ళ తాతయ్యను రియాన్ష్ వెళ్ళి ఇంకా ఏనుగుకి డబ్బులు ఇచ్చేసి ఆ ఏనుగు కూడా డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాక ఆశీర్వాదం అయితే ఇచ్చింది. అసలు ఏనుగుకి ఎంత ట్రైనింగ్ ఇచ్చారో ఏంటో కానీ అది డబ్బులు ఇస్తేనే ఆశీర్వాదం అనేది ఇస్తుందన్నమాట. అయితే నాకు ఆ విషయం తెలీదు. మా మామయ్య మా రియాన్ష్ వెళ్ళి ఇచ్చారన్న విషయం కూడా నాకు తెలీదు. మేమైతే వాళ్ళకి ఆశీర్వదించింది కదా మాకు ఆశీర్వదిస్తుందని చెప్పి మేము వెళ్ళి నిల్చున్నాం అనమాట. మాకు అసలు ఆశీర్వదించలేదు, ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు, అది డబ్బులు తీసుకుంటుందన్న విషయం మాకు తెలీదు. అయితే లాస్ట్కి డబ్బులు తీసుకున్నాక ఆశీర్వాదం అయితే ఇచ్చింది. ఇంకా అక్కడి నుంచి మేము స్టార్ట్ అయితే అయిపోయాము. శృంగేరిలో దర్శనము అలానే అక్షరాభ్యాసం అయితే అయిపోయాక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గర సెవెన్కి అలాగా స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా శృంగేరి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇంకా దర్శనము అదంతా అయిపోయాక ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలు మేము ఎవరము టిఫిన్ అయితే చేయలేదు. మేము మార్నింగ్ ఇంటి దగ్గరే చేసి తెచ్చుకున్నాం అనమాట పులిహోర అది. అయితే అది తినేద్దాం మధ్యలో అని చెప్పి అనుకున్నాము. అది తినడం అయితే మాకు అవ్వలేదన్నమాట. అయితే శృంగేరిలో కార్ పార్కింగ్ సైడ్ వెళ్ళి అయితే భోజనం చేసాము. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా శృంగేరి నుంచి అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి అయితే ఒక four three and half hours అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం అయిపోయాక అక్కడే అన్నప్రసన్నం అదైతే పెట్టారనమాట. ఇంకా అక్కడే భోజనం చేసాము. అక్కడ ఖచ్చితంగా భోజనం చేసే వెళ్ళాలంట, అందుకు ఇంకా అన్నపూర్ణేశ్వరి టెంపుల్లో అయితే చేసేసాము మేము. అసలు యాక్చువల్గా ఈ శృంగేరి అన్నపూర్ణేశ్వరి వెళ్ళే రోడ్డు ఆ జర్నీ అంతా చూసి ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి మేము మెంటల్గా ఫిక్స్ అయిపోయాము. ఎందుకు ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను వినండి. అసలు కొండ అంటేనే దారుణమైన రోడ్డు ఉంటుంది. మామూలుగా టర్నింగ్స్ లేవన్నమాట. ఇలాగ అడుగడుక్కి టర్నింగ్సే. మాకు ఆ టర్నింగ్స్ని చూసి ఇంకా మాకు కళ్ళు తిరిగేసాయి అన్నమాట.
అసలు మా ఆయనకి ఏమనాలో మాకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే మాకు చెప్పకుండా అసలు కారు బుక్ చేసేసారు. ఆయనకు కూడా తెలియదులే రోడ్స్ అనేవి ఇలా ఉంటాయని చెప్పి. ఆయన కూడా ఇదే ఫస్ట్ టైం రావటము. ఇంకా మేము గట్టిగా అడిగామన్నమాట, అందరం కలబడిపోయామన్నమాట మా ఆయన పైన. ఎందుకు మాకు చెప్పకుండా కారు బుక్ చేసావు, ఇంకేదైనా బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళం కదా అనేసి అడిగాము. ఎందుకు మేము అలాగ అడుగుతున్నాము అని అంటే, నాకు కారు పడదు, మా అత్తయ్యకి కారు పడదు, అలానే మా తోటికోడలికి కూడా కారు పడదనమాట. ఇంకా దానికి తోడు ఇద్దరు చిన్నపిల్లలు. అసలు మామూలుగా లేదనమాట. ఇంకా వామిటింగ్సే వామిటింగ్స్. కారు ఎక్కి ఇంకా కొండపైకి స్టార్ట్ అయ్యామో లేదో ఇంకా సరి ఆ టర్నింగ్స్లో ఇంకా మాకు ఒంట్లో తిప్పేసి ఎక్కడికక్కడే వామిటింగ్స్ అనమాట. ఇంకా అందుకే జర్నీలో మధ్యలో మంచి మంచి వాటర్ ఫాల్స్ కూడా వచ్చాయి. కానీ మేము ఎక్కడ ఏమీ తీయలేదు దిగి, అసలు మేము ఎలా ఉన్నామో మాకే తెలియదు అనమాట. ఇంకా అన్నపూర్ణేశ్వరి దగ్గర నుంచి ఆ ధర్మస్థలం అయితే వెళ్ళిపోయాము. ఇంకా అది వెళ్ళకుండా, ధర్మస్థలంకి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. లేదు మీరు ఇంత డబ్బులు ఇచ్చి ఇంత కార్ బుక్ చేసుకొని ఇంత దూరం వచ్చేసారు, మీరు ధర్మస్థలం చూసి వెళ్తే చాలా బెటరు, ఇంకా అక్కడి నుంచి ఏం టర్నింగ్స్ అవేం ఉండవు, ఫ్రీగానే ఉంటుంది, నన్ను నమ్మండి అని చెప్పి మా కార్ డ్రైవర్ అయితే బుజ్జగించాడనమాట. మీరు ఇంత డబ్బులు ఇస్తున్నారు వేస్ట్ అని చెప్పి చక్కగా మమ్మల్ని కన్విన్స్ చేశాడు. మేము ఇంకా అక్కడి నుంచి ధర్మస్థలం అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజే ఫస్ట్ డే అనమాట ఇది వీడియో అంతా. ఈ ఫస్ట్ డే ఈవినింగ్ అంతా అక్కడ ధర్మస్థలాల్లో ఒక రామాలయం టెంపుల్ ఉందన్నమాట. కృష్ణ రామాలయం అని చెప్పి ఉంది. చాలా బాగుంది అసలు, రాజుల కోటలా ఉందన్నమాట ఆ టెంపుల్ అనేది. ఇంకా రామాలయం టెంపుల్ దగ్గర ఒక పక్కన ఒక షాప్ అయితే ఉంది. ఆ షాప్ దగ్గర టీ తాగేసి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళాము. చాలా బాగుంది టెంపుల్ అయితే. కిందంతా సాయిబాబా టెంపుల్ ఉంటుంది, పైనేమో రామకృష్ణుల టెంపుల్ అయితే ఉంటుంది. ఆ జర్నీ అనేది ఇలా జరిగిందనమాట. అసలు సరిగ్గా వీడియోలు కూడా పెద్దగా తీయలేదనమాట, ఎందుకంటే అసలు సిచ్యువేషన్స్ చాలా దారుణంగా ఉంటుండే. ఇంకా రాముడి దర్శనం అయిపోయాక దగ్గరలో ఉన్న హోటల్లో అయితే స్టే చేసాము. ఇంకింతేనండి వీడియో. ఇంకా సెకండ్ డే ఏమేమి చూసాము, ఎలా ఎంజాయ్ చేసామన్నది నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీకు చెప్తాను. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye.